అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఈ వీడియోలో మనం మన మఠం తరపు నుంచి వైజయంతి మాలలు పంపించామన్నమాట. వైజయంతి మాలలు ఇంకోది ఇదేమో వెండి మాల, ఇంత ఉంటుంది ఇది. ఇది వెండి మాల, వెండి తీగతోటి చేయించాను. ఇదో మేము సాధారణ దారంతో నేనే తయారు చేశాను. వాస్తవానికి ఇక్కడ నేను మా పిల్లలు మాత్రం నేనే పూసలన్నీ కూడా శుద్ధమైనవి మంచి క్వాలిటీ పూసలు సేకరించి తయారు చేసినాం. ఈ వైజయంతి మాలకు పూసకు సహజంగానే హోల్ ఉంటుంది, మనం కొత్తగా హోల్ పెట్టేది ఏముంటది అనమాట. ఇది వచ్చేసి మనకు మధ్యప్రదేశ్లో పండుతుంది. చాలా శక్తివంతమైనది వైజయంతి మాల. దీని గురించి నేను చాలాసార్లు మన సజ్జన సాంగత్యంలో కావచ్చు రకరకాలుగా నేను తెలియజేస్తూనే ఉన్నాను. మన మఠం తరఫు నుంచి వైజయంతి మాల తీసుకున్న ఎవరైనా సరే చాలా మంది చేసి మాకు అందింది, దీని ఎలా పూజ విధానం ఏంటి అని చెప్పేసి అని అడుగుతున్నారు. ఏమీ లేదు నాయన, ఆల్రెడీ ఇక్కడ వచ్చేసేసి దానికి పూస పూసగా అభిమంత్రించి శక్తి చైతన్యం చేసి శుద్ధి చేసి అన్నీ అయిపోయినాయి. శుద్ధి ముందు చేసాము, అభిమంత్రం చేసి శక్తి చైతన్యము చేసాము. మీరు కేవలము మీ ఇష్టదేవత కానీ మీ కులదేవత కానీ ఎవరున్నా సరే కానీ దేవతా మందిరంలో ఆ మాలని అక్కడ వచ్చేసి పెట్టి మీ దేవతకు వచ్చేసి ప్రధానంగా మీ ఇష్టదేవతకు కావచ్చు, మీ కులదేవతకు కావచ్చు, మీరు నమస్కారం చేసేసి నాకు సర్వ విజయాలు ఈ వైజయంతి మాల సంప్రాప్తించేటట్టు నన్ను దీవించు తల్లి అని చెప్పేసి అని మొక్కుకోండి. ఇది మీరు పెట్టే ప్రతి దేవత, మోక్ష దేవత, ప్రతి దేవత సాధన దీంతో చేయవచ్చు. ఇది వచ్చేసి శైవము, శాక్తైవము, వైష్ణవము అని చెప్పేసి అని ఎలాంటి భేదం లేదు. సరిగ్గా చెప్పాలని చెప్పేసి అంటే అర్జున స్వామి మహానుభావులు అర్జున స్వామి విజయం కోసం, కురుక్షేత్రంలో విజయం కోసం పరమశివుడు పాశుపతాస్త్రంతో పాటు మనకిచ్చింది వైజయంతి మాల. విజయం కోసం అని చెప్పేసి అని వైజయంతి మాల మనకు దీనికోసం అని చెప్పేసి అని మనకు వనమాలి అని చెప్పేసి అని విష్ణు సహస్రనామాలో కూడా ఒక శ్లోకరాజ్యం కూడా ఉంటుంది, శ్లోక మంత్రం ఉంటుంది. తర్వాత వచ్చేసి శ్రీకృష్ణ పరమాత్మ స్వామికి వచ్చేసి దీనికి అన్యతమైన సంబంధం విపరీతంగా. శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర అయితే ఎప్పుడు కూడా ఒక మాల తప్పనిసరి ఉండేది, ఎప్పుడు కూడా ఆయన వనమాలి అనేది ఇదే. మహాత్ములు శ్రీకృష్ణ పరమాత్మకు రాధాకృష్ణులకు కూడా ఇచ్చిపుచ్చుకున్నారు ఇదే, రాముల వారు ఇచ్చిపుచ్చుకున్నారు ఇదే, సీతమ్మకు ఇచ్చిపుచ్చుకున్నారు అనమాట. ప్రేమకు చిహ్నంగా విజయానికి సంకేతం వైజయంతి మాల అనేది విజయ సంకేతం. ఇప్పుడు మనకు ఎనిమిది రకాల ఆటంకాలు ఉంటూ ఉంటాయి. ఈ ఎనిమిది రకాలని ఎనిమిది రకాలుగా యోగాలుగా మనం క్రియేట్ చేసేసి దీన్ని అష్టలక్ష్మిగా మనం పెట్టుకున్నాం. ఎలాంటి అష్టలక్ష్మి కావాలన్నా కానీ వైజయంతి మాల ఫస్ట్ ఫస్ట్ మంచి పాజిటివ్ రేషియో ఇస్తుంది. కాకపోతే మనమైతే మన మఠం తరపు నుంచి అభిమంత్రించి శక్తి చైతన్యం చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరేం లేదు, సింపుల్గా వచ్చేసేసి మీ ఇంట్లోనే ధూపము దీపము నైవేద్యం పెట్టుకోవచ్చు. ధూపము దీపము నైవేద్యం పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మీరు వచ్చేసేసి సహజంగానే మీ దేవతకు, మీ కులదేవత కావచ్చు, మీ ఇష్టదేవత కావచ్చు, నమస్కారం చేసేసి ధరించండి. ఇక్కడనే పూర్తి పనులు అయిపోయినాయి, మీరు అలాగనే యథాతథం కూడా ధరించవచ్చు. ఇక ఈ మాలకున్న నియమాలు ఏంటిది అని చెప్పేసి అంటే అంటుముట్టు చూసుకోవాలి. తర్వాత మనకు వచ్చేసి పురిటి మైల అని చెప్పేసి ఉంటుంది, తర్వాత వచ్చేసి సావు మైల అని ఉంటుంది అనమాట. ఇది కూడా అది కూడా దాదాపుగా వచ్చేసి పురిటి మైల అనేది మనకు వచ్చేసి తొట్టెల పండుగ వరకు ఉంటుంది. సావు మైల అనేది మనకు దశదిన కర్మ అని చెప్పేసి అని మనం దినాలు అంటాం మన తెలంగాణ సైడ్, దీని వరకు ఉంటుంది. ఈ రెండు రకాల మైలలు ఉన్నప్పుడు చూసుకోవాలి. రజస్వాల సమయంలో ముట్టుకోకుండా చూసుకోండి. మొదటి రజస్వాల దగ్గరికి కూడా పండగల లాంటివి ఉంటుంటాయి అనమాట. మన దగ్గర మనం పెద్ద మనిషి పండుగ అని చెప్పేసి చేస్తుంటాం మనం. అట్లా మొదటి రజస్వాల పండుగ లాంటి దగ్గరికి పోయినప్పుడు కానీ, తర్వాత వచ్చేసేసి శ్మశానం లాంటి ఏదైనా నెగిటివ్ ఉన్న దగ్గరికి కానీ, శ్మశానం దగ్గర నెగిటివ్ ఉంది అని కాదు నా ఉద్దేశం, ప్రతి శ్మశానంలో పాజిటివ్ లేకపోతే నెగిటివ్ ఏదైనా కూడా తప్పకుండా ఉంటుంది. కానీ అక్కడున్న రేషియో అనేది ఇది ఆకర్షించకుండా మీరు ఉండాలి అని చెప్పేసి అంటే చేసుకోండి. ఇక జపమాలగా వాడుకోవాలి అనుకుంటే దీని వచ్చేసి గోముఖ సంచిలో పెట్టుకోండి, బయటికి తీసుకోకుండా పూర్తి కూడా ఎప్పుడు కూడా రహస్యంగానే ఉంచుకోండి. మీకు రక్షణ కవచంగా ఉంచుకోవాలి అంటే ఒక్క మాల మీరు వచ్చేసేసి శ్రీమాత్రే నమః అంటారా, ఓం ధూమ్ దుర్గాయ నమః అంటారా, అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అంటారా, ఓం నమో నారాయణాయ అంటారా, లేదంటే నమఃశివాయ అంటారా, శ్రీ గణేశాయ నమః అంటారా, మీ ఇష్టం. మోక్ష దేవత సాధన అన్ని దేవతలకు కూడా సాధనకు వాడుకోవచ్చు. ఆ ఒక్క మాల ఒక్క మాల చేయండి. ఇప్పుడు వచ్చేసేసి నేను నమశివాయ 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 అంటున్నాను. ఒక మాల నమశివాయ చేసిన తర్వాత మెడలో వేసుకుంటే మీకు రక్షణ కవచంగా ఉంటుంది. మీరు వచ్చేసేసి ప్రధానంగా వచ్చేసి నెలకు ఒకసారి నెలకు ఒకసారి శుక్రవారం నాడు దీన్ని మీకు నచ్చింది, మీకు నేను దాదాపు తీసుకున్న వాళ్ళకి అందరికి కూడా నేను తెలియజేశాను. శుక్రవారం నాడు ఇది ప్రధానంగా వచ్చేసి శుక్రగ్రహాన్ని నుంచి వచ్చే నెగిటివ్ను కూడా ఆపుతుంది అనమాట. ఇది శుక్రగ్రహం నుంచి అసలు నెగిటివ్ రానియదు. మనకు ధనప్రాప్తి రావాలంటే శుక్రులు చాలా బాగా పాజిటివ్ ఉన్నారని చెప్పేసి అంటే తొందరగా హయ్యర్ క్యాడర్కి వస్తుంటుంది అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల్లో బృహస్పతి గురువు, కానీ బృహస్పతి స్వామి దగ్గర కూడా లేనిది శుక్రస్వామి దగ్గర ఉన్నది సంజీవని మంత్రం ఇంతి అది అనమాట. అంటే రకరకాల రాక్షసాంశాలు ఉన్న వాళ్ళు అందరూ కూడా అంత అతీంద్రియ శక్తులు సంపాదించారు అని చెప్పేసి అంటే శుక్రవారు పాజిటివ్ వైబ్స్, శుక్రవారి మోటివేషన్ అనమాట. ఇది అంత వైబ్రేషన్ మోటివేషన్ ఇవ్వగలదు, ఇది ఈ మాల కూడా ఇవ్వగలదు. శుక్రగ్రహ నీచ యోగాలు ఏమైనా ఉంటే ఇది బాగా పనిచేస్తుంది, నెగిటివ్ తీసేస్తుంది.
సర్పదోషాలు ఉన్నా కానీ తీసేస్తుంది, మంచి పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది. మీ ఆరాకు కాంతి శరీరం, మనకు ఆరా అంటే కాంతి శరీరం, ఈ ఆరాకు కూడా రక్షణ కవచంగా ఉంటుంది, మీకు రక్షణ కవచంగా ఉంటుంది. ఒక మాల జపం చేయండి, నమశివాయ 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 అని చెప్పేసి అని మీ ఇష్టం, మీ ఏ దేవత నామస్మరణ అవుతుందో ఒక మాల జపం చేసేసి ప్రతిరోజు వేసుకున్నారంటే చాలా శక్తివంతంగా మీకు రక్షణ కవచంగా ఉంటుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా, స్త్రీలు కానీ పురుషులు కానీ నపుంసకులు కానీ ఎవరైనా సరే ఈ మాల ధరించవచ్చు. చిన్నపిల్లలు ధరించవచ్చు, పెద్దవాళ్ళు ధరించవచ్చు. మీకు మీరు ప్రొటెక్టెడ్ గా ఆరా కోసం అని చెప్పేసి అని వైజయంతి మాల మంచి ఒక సాధనం. ఇది మన మఠం తరపు నుంచి అయితే ఇంకా ఉన్నాయి, వాళ్ళకి కావాలనుకున్నా కానీ సంప్రదించండి. మన మఠం తరపు నుంచి వచ్చేసేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మనం ఆల్రెడీ అందించాము కొంతమందికి. అందించినప్పుడు దీన్ని ఎలా ధరించాలి అని చెప్పేసి అని అడుగుతున్నందుకు నేను ఈ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్ నమశివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.